Hello everyone, this Doctor Pradeep Kumar. నేను చాలా వరకు కామెంట్స్ అన్ని చూసి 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 ఈరోజు నేను సింపుల్గా వీడియో చేస్తున్నాను. ఎన్ని కామెంట్స్ అంటే అసలు ఒక్కొక్కరు పెడుతున్నారు కింద కామెంట్స్. సార్ మా బాబు పుట్టినప్పుడు ఆక్సిజన్ తగ్గిపోయింది, ఏడవలేదు సార్, వాడు మళ్ళీ నార్మల్గా ఉంటాడా, వాడు బాగుంటాడా అని నాకు వింత వింత క్వశ్చన్లు, అలాంటి క్వశ్చన్స్ కొన్ని వందలు. అండ్ రెండోది, మాకు పాలు రావట్లేదు సార్, మా డాక్టర్ మాకు డబ్బా పాలు స్టార్ట్ చేశాడు అని మరి కొంతమంది. నేను ఈరోజు ఈ రెండు టాపిక్స్ని క్లియర్గా సింపుల్గా చెప్పేస్తా. ఓకే, ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి, ఎందుకు మీకు పాలు రాకుండా మీరు డబ్బా పాల మీద పడుతున్నారు, నేను ఓపెన్గా చెప్తాను. ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు. ఓకే, నేను చాలా విషయాలు ఓపెన్గా చెప్తున్నాను. ఈ టూ పాయింట్స్ గురించి నేను ఓపెన్గా చెప్తున్నాను, వినండి. మీరు పుట్టిన తర్వాత ఓకే, మీ డెలివరీ ఎక్కడ చేయించుకుంటున్నారో మీ డెలివరీ ఎక్కడ చేయించుకుంటున్నారో అక్కడ పీడియాట్రిషియన్ ఉంటున్నాడు అసలు? మీరు ఆపరేషన్ చేసేటప్పుడు వినండి, మీరు ఆపరేషన్ చేసేటప్పుడు మీ టేబుల్ పైన టేబుల్ పక్కన కంపల్సరీ పీడియాట్రిషియన్ ఉండాలి. ఓకే, ఎందుకంటే చాలా మంది నేను చూస్తున్న మదర్స్ ఏం చేస్తున్నారంటే జస్ట్ గైనకాలజిస్ట్ని చూసి వెళ్ళిపోతున్నారు. గైనకాలజిస్ట్ బాగుంది, బాగా పేరుంది మీకు అని వెళ్ళిపోతున్నారు. కానీ డెలివరీ అయ్యేటప్పుడు పీడియాట్రిషియన్ మీ టేబుల్ పక్కన రెడీగా ఉన్నాడా అని చూడరు, ఎవ్వరు అడగట్లేదు, ఎవరు చూడట్లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు నా ఛానల్లో ఇప్పుడు ఈ రోజు నా ఛానల్లో ఒక ట్వంటీ త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు అందరూ కూడా ఈ మెసేజ్ని పాస్ చేయండి. ఓకే, పుట్టగానే పిల్లడికి డెఫినెట్గా వాడు బొడ్డు కట్ చేయంగానే వాడు ఏడవాలి కంపల్సరీ. వాడు ఏడవకపోతే వాడికి ఆక్సిజన్ రాదు, ఆక్సిజన్ రాకపోతే వాడి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. ఒక్కసారి బ్రెయిన్ డ్యామేజ్ అయిందా వాడు జీవితం అంతా కూడా వాడు విగత జీవిలాగా ఇంట్లో మంచాల మీద పడుకొని ఉంటాడు. దాన్ని ఆ ఇన్సల్ట్ని birth asphyxia అంటారు, దాన్ని సెరిబ్రల్ పాలసీ అంటారు. దానివల్ల పేరెంట్స్ లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సింది ఉంటుంది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? నా పాయింట్ మీకు అర్థమవుతుందా? మీరు గైనకాలజిస్ట్ని చూసి వెళ్ళకండి. ఆ గైనకాలజిస్ట్ దగ్గర మీరు డెలివరీ అయ్యేటప్పుడు మీ టేబుల్ పక్కన పీడియాట్రిషియన్ ఉన్నాడా లేదా చూసుకోండి. పీడియాట్రిషియన్ డెఫినెట్గా ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఆ పీడియాట్రిషియన్ చేతిలో ఇలాంటి కిట్టు నేను చూపిస్తున్నా చూడండి ఫోటోలో, ఇలాంటి కిట్టు, దీన్ని రీససిటేషన్ కిట్ అంటారు. ఓకే, సో ఇందులో యాంబు బ్యాగ్ ఉంటుంది, లారింగోస్కోప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ కిట్టు మొత్తం ఉంటుంది. ఈ కిట్టులో మీ బాబుకి పుట్టగానే ఏడవకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మీ పీడియాట్రిషియను ఈ కిట్టు ద్వారా వాడు లంగ్స్లోకి వెంటనే ఆక్సిజన్ పంపి వాడికి బ్రెయిన్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాడు. అయితే నా పాయింట్ ఏమిటంటే, మీరు డెలివరీ చేయించుకుంటున్నప్పుడు మీ బెడ్ పక్కన పీడియాట్రిషియన్ ఉన్నాడా లేదా చూడండి. అర్థమవుతుందా? ఒక మాట చెప్పనా, మీరు పీడియాట్రిషియన్ని హైర్ చేసుకుంటే, ఓకే, ఒక పీడియాట్రిషియన్ మీ పక్కన ఉంటే వాడికి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు, నష్టమేం లేదు. ఓకే, ఎందుకంటే మీరు జీవితాంతము మీ బిడ్డని ఆ మంచం మీద పడుకోబెట్టి వాడిని ఒక విగత జీవిగా చూడడం కంటే, ఆ మధ్యలో వాడికి వచ్చే జలుబు దగ్గుకు మీరు వేలకు వేలు పెట్టడం కంటే ఆ పీడియాట్రిషియన్ని హైర్ చేసుకొని వాడిని మీ బెడ్ పక్కన పెట్టుకొని, ఓకే, మీ బిడ్డ పుట్టగానే ఏడిస్తే సంతోషం, తను మంచిగా చూసి ఇచ్చేస్తాడు, ఏదైనా ప్రాబ్లం ఉందో చెక్ చేసిస్తాడు. ఒకవేళ వాడు ఏడవకపోతే వాడు ఏడవకపోతే వెంటనే ఈ రీససిటేషన్ కిట్తో వాడికి ఆక్సిజన్ అందించి వాడి బ్రెయిన్ డ్యామేజ్ కాకుండా చూసుకుంటాడు. సో దయచేసి మీరు డెలివరీకి ప్రిపేర్ అవుతున్నారా, డెలివరీకి రెడీ అవుతున్నారా, మీరు సెకండ్ డెలివరీకి రెడీ అవుతున్నారా, ఫస్ట్ డెలివరీకి రెడీ అవుతున్నారా, మీ గైనకాలజిస్ట్ బెడ్ పక్కన, మీ ఆపరేషన్ టేబుల్ పక్కన పీడియాట్రిషియన్ రెడీగా ఉండేలాగా చూసుకోండి. మళ్ళీ చెప్తున్నా, పీడియాట్రిషియన్ ఉండాలి. ఏ ఆర్ఎంపీ ఉండొద్దు, ఏ అటెండెంట్ ఉండొద్దు, ఏ కంపౌండర్ ఉండొద్దు. వాళ్ళకి ఈ విద్య రాదు, ఈ రీససిటేషన్ కిట్తో ఆక్సిజన్ ఇవ్వడం రాదు. అడిగి తెలుసుకొని డెలివరీ చేయించుకోండి, అది మీ రైట్. అర్థమవుతుందా నాకు? రైట్. రెండోది, పాలు రావట్లేదు సార్, పాలు రావట్లేదు సార్, మేము డబ్బా పాలు పెడుతున్నాం, డబ్బా పాలు పెడుతున్నాం. నా పాయింట్ ఏంటంటే, నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను మీ అందరికీ. చాలామంది అంటున్నారు కదా, బర్రెలు ఏ డబ్బా పాలు ఇస్తాయి? బర్రెలు ఏ డబ్బా పాలు ఇస్తాయండి? గేదెలు ఏ డబ్బా పాలు ఇస్తాయి చెప్పండి నాకు. నేను మీకు ఒక పాయింట్ చూపిస్తున్నా చూడండి. అంటే బేసికల్లీ ఇప్పుడు నేను చూపించే ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఎవిడెన్స్ మీకు ఎవరు చూపించడు ఒకటి. రెండోది, ఈ ఎవిడెన్స్ మీకు తెలవడం ఎవరికి ఇష్టం లేదు. ప్రైమరీ ఫ్యాక్ట్ అది, ఎవరికి ఇష్టం లేదు. ఓకే, నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సో బేసికలీ ఇది ఇది వీళ్ళు రాస్తున్న ఎవరో తెలుసా? ఫాక్సీ వాళ్ళు. ఫాక్సీ అంటే Federation of Obstetrics Gynaecology Society of India వాళ్ళు. వాళ్ళు ఇచ్చినటువంటి breast disease, FOGSI focus on breast disease అనే పేపర్లో వీళ్ళు ఇచ్చిన పాయింట్ చూడండి, చక్కగా ఇస్తారు. ఏమనంటే problems related to the lactational breast itself కింద రాస్తారు చూడండి. Not enough milk లో first point, the capacity of the newborn baby stomach at birth is five to seven milliliters, for which the quantity of the colostrum secreted thirty five to forty milliliters is more than enough and for that matter frequent feeding అవసరం పడుతుందని రాశారు. నా పాయింట్ ఏమిటంటే, వాడు పుట్టిన తర్వాత వాడికి ఫైవ్ టు సెవెన్ ఎంఎల్ఏ వాడి కడుపు యొక్క కెపాసిటీ ఉంటుంది, అవునా? ఫైవ్ టు సెవెన్ ఎంఎల్ మాత్రమే వాడి కెపాసిటీ ఉంటుంది. ఓకే, ఈ విషయము అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు కూడా చెప్పినారు. ఇప్పుడు నేను చూపించే పాయింట్ చూడండి, చూడండి, ఇది అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు చెప్తుంది. During the first twenty four hours healthy full term newborn require about six milliliters of breast milk. నా పాయింట్ మీకు అర్థమైందా? ఆ సిక్స్ ఎంఎల్ మాత్రమే అవసరం పడుతుంది. ఓకే, సో సిక్స్ ఎంఎల్ అవసరం పడే పిల్లలకి ఫస్ట్ సారి వచ్చే తల్లి పాలు సిక్స్ టు టెన్ ఎంఎల్ ఈజీగా వస్తాయి. మీరు ఇవ్వండి. ఓకే, మీరు ఇవ్వండి. ఓకే, చాలా మంది అంటారు సరిపోవట్లేదేమో, తక్కువ వస్తున్నాయేమో. అరే వాడి capacity six to seven M L ఉంది కదా, మరి మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు అంత? వాడు ఇవ్వాల్సిందే అంత కదా. ఇంకో మాట, ఇదే ఫాక్సీ పేపర్లో మీరు కింద చూస్తే అక్కడ ఒక చాలా మంది అంటారు అనమాట, ఏమనంటే వాడికి పాలు ఇవ్వకపోతే షుగర్ తగ్గిపోతుందేమో, వాడు షుగర్ తగ్గిపోయి వాడి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. నాకు కింద పాయింట్ చూడండి, there is no danger of baby becoming hypoglycemic. Okay, so వాడి కెపాసిటీ సెవెన్ ఎంఎల్ఏ ఉంది వాడి స్టమక్ది. సో తల్లిపాలు ఫస్ట్లో సిక్స్ టు సెవెన్ ఎంఎల్ వస్తుంది, వాడు కడుపు నింపేస్తుంది, సంతోషం. ఓకే, ఎలాంటి హైపోగ్లైసిమిక్ యొక్క ఎఫెక్ట్ ఉండదు అని చెప్పి కింద రెడ్ లైన్లో క్లియర్గా అండర్లైన్ చేశారు. అయినా కూడా చాలా మంది భయమే భయము భయము, పాలస్తలేవు పాలస్తలేవు పాలస్తలేవు. ఓకే, ఇప్పుడు చూడండి, నేను ఇంకో పేపర్ చూపిస్తున్నా మీకు. సో ఈ పేపర్లో వాళ్ళు ఒక్క అంటే నిమిషం నిమిషానికి ఎన్ని పాలు వస్తాయి అనే మాట వాళ్ళు చాలా క్లియర్గా రాస్తారు. ఇక్కడ చూడండి, American Academy of Pediatrics average reported intakes of breast milk in a health healthy term infants. అందులో లెస్ దాన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు టూ టు టెన్ ఎంఎల్ వస్తుంది. And twenty four to forty ఎయిట్లో ఫైవ్ టు ఫిఫ్టీన్ ఎంఎల్ వస్తుంది. Forty eight to seventy two అవర్స్లో ఫిఫ్టీన్ టు థర్టీ ఎంఎల్ వస్తుంది. సెవెంటీ నుంచి సెవెంటీ టూ నుంచి త్రీ డేస్లో వాడికి సిక్స్టీ ఎంఎల్ వరకు తల్లిపాలు చక్కగా వస్తాయి, చక్కగా వస్తాయి. మీరు ఇవ్వాలి కదా. ఓకే, మీరు ఇవ్వకుండా రావట్లేదు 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 టెన్షన్ పడితే రాదంతే. ఓకే, ఇంకో మాట సార్, మేము మరి ఇవ్వకపోతే వాడికి షుగర్ తగ్గిపోయి బ్రెయిన్ డ్యామేజ్ అయితే ఎట్లా అంటే ఇక్కడ మెయిన్ పాయింట్. ఓకే, ఏ బేబీ పుట్టినా ఏ బేబీ పుట్టినా ఫస్ట్ ఒక టూ టు త్రీ డేస్ మీకు పీడియాట్రిషియన్ యొక్క కన్సల్టేషన్స్ అవసరం పడతాయి. ఓకే, అవసరం డెఫినెట్గా పడతాయి. కానీ జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే మోస్ట్ ఆఫ్ the gynaecologist హాస్పిటల్స్లలో paediatrician ఉండడు ఉండడండి సారీ ఉండడు. ఓకే, ఎవడు రాడు, ఎవడు చూడడు. ఏదో ఫస్ట్ పుట్టగానే చూసేసిండు, మంచిగా స్టెత్తులు పెట్టేసిర్రు, వాడు బాగానే ఉన్నాడని చెప్పేస్తే హ్యాపీ, ఇక పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఎక్కడికి తల్లి దగ్గర తీసుకుపోతారు, పాలు ఇస్తారు పాలు ఇస్తారు పాలు ఇస్తారు. ఇక పాలు రావట్లేదు అని చెప్పి డబ్బా పాలు వాళ్ళే స్టార్ట్ చేసేస్తారు. ఆ డబ్బా పాలు నడుస్తాయి. మీరు స్టార్టింగ్ అప్పుడు ఏ పాలు పెడతారో అవే పాలు వాడికి రుచి వస్తాయి. ఓకే, డబ్బా పాలలో పిల్లాడు గుంజాల్సిన అవసరం లేదు, వాడు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, సింపుల్గా వచ్చేస్తాయి. ఇంకోటి ఏంటంటే ఆ బాటిల్ యొక్క షేప్ చాలా బాగుంటుంది కాబట్టి వాడు హ్యాపీగా తాగేస్తాడు. అప్పుడు ఏమైతుందో తెలుసా, తల్లి పాలు అనేవి వాడికి నెక్స్ట్ అయిపోతాయి, డబ్బా పాలు ఈజీగా వస్తున్నాయి, అది కంటిన్యూ తాగుతుంది కాబట్టి వాడికి ఆ పాలే టేస్ట్ వచ్చేసి ఆటోమేటిక్ వాడు అవి పాలకి అలవాటు పడి తల్లి రొమ్మును మర్చిపోతాడు. ఎంత చండాలం ఇది. ఓకే, నా పాయింట్ మీకు అర్థమవుతుందా? సో నా పాయింట్ ఏమిటంటే మీ బిడ్డ హైపోగ్లైసిమిక్ అంటే షుగర్స్ తగ్గుతున్నప్పుడు మీరు స్టార్టింగ్లో సరే మీకు ఆ సెవెన్ ఎంఎల్ టెన్ ఎంఎల్ పాలు వస్తాయి కదా, ఇవ్వండి. First day, second day, third day ఇవ్వండి ఇవ్వండి ఎంత సత్ ఇవ్వండి. మీ బిడ్డ హైపోగ్లైసిమిక్ అవుతున్నాడా, షుగర్స్ తగ్గుతున్నాయి అనేది పీడియాట్రిషియన్ పని, అది మీ పని కాదు. మీరు స్టార్టింగ్లోనే పాలు వస్తలేవని చెప్పి డబ్బాలు కొనుక్కొస్తే వాడు ఎడ తాగుతాడు, వాడు ఎక్కడ తాగుతాడు చెప్పండి? మీరు జీవితంలో డబ్బాలు కొనాల్సి వస్తుంది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? ఆ ఫస్ట్ త్రీ డేస్లో పీడియాట్రిషియన్ చూస్తే మా అంటే తనకు ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయలు ఇస్తారు. అర్థమవుతుందా? అయితే మీరు సంవత్సరం అంతా డబ్బాలకు పెట్టే ఖర్చు కంటే చాలా తక్కువ, చాలా తక్కువ. మీకు అర్థమవుతుందా? సో ఫస్ట్ త్రీ డేస్ మీరు పీడియాట్రిషియన్ కన్సల్టేషన్స్ తీసుకోండి. మీరు ఎక్కడున్నా, మీరు ప్రపంచంలో ఏడున్నా కూడా ఫస్ట్ త్రీ డేస్ ఎందుకు తీసుకోవాలి సార్ అంటే ఇందుకే. ఎందుకు? తల్లి పాలు వస్తున్నాయా లేవా, ఓకే సరే ఆ కొద్దో వస్తాయి కదా, ఆ కొద్ది పాలలో బిడ్డ హైపోగ్లైసిమిక్ అవుతున్నాడా లేదా అనేది డాక్టర్ చూస్తాడు. ఓకే, మూడోది తల్లికి కొన్ని టెక్నిక్స్ చెప్తాడు, వాటిని లాక్టేషన్ కౌన్సిలింగ్ అంటారు. ఆ డెఫినెట్ టెక్నిక్స్ చెప్తా ఉంటారు తల్లికి. సో ఇంక మూడోది ఏంటంటే ఇంకోటి ఏంటంటే బిడ్డకి జాండీస్ స్టార్ట్ అవుతుందా లేదా, థర్డ్ డే రోజు జాండీస్ స్టార్ట్ అవుతాయి, ఫిఫ్త్ రోజు చాలా ఎక్కువ ఉంటాయి, సెవెంత్ రోజు తగ్గిపోతాయి. సో థర్డ్ డే రోజు జాండీస్ స్టార్ట్ అవుతుందా లేదా అనేది చెక్ చేస్తాడు. And mother blood group, baby blood గ్రూప్ని అసెస్ చేస్తాడు, జాండీస్ యొక్క రిస్క్ ఎంత అనేది. ఇవి ఏవి చెయ్యకుండా ఏమి చెయ్యకుండా ఫస్ట్ ఒక్కసారి పుట్టగానే పీడియాట్రిషియన్ చూపించేసి ఇక పని అయిపోయింది అని అనుకొని మీకు పాలు రావట్లేదని మీరు అపోహపడుతూ డబ్బాలు కొనుక్కొచ్చేస్తూ ఎంత చండాలం అంటే అంత చండాలం ఇది. ఓకే, నేను చూపిస్తున్నవి ఒరిజినల్ పేపర్స్. ఫాగ్సీ అంటే federation federation of obstetrics and gynaecology society of India, రెండోది American Academy of Pediatrics paper చూపించాను. ఓకే, ఇన్ని క్లియర్ చూపిస్తున్నా కూడా చాలా మంది పేరెంట్స్ భ్రమపడేది ఏంటంటే మా బిడ్డకి పాలు పడలేవు, మా తల్లికి మా ఈ పేరెంట్స్ చెప్తూ ఉంటారు మా బిడ్డకి మొన్న డెలివరీ అయింది సార్ పాలు పడట్లేదు. ఎందుకు పడేయండి? మీరు పుట్టగానే మీరు పెట్టనే పెట్టరు. నేను ఆల్రెడీ నా లాంగ్ వీడియోస్లో నేను ఆక్సిటోసిన్ రిఫ్లెక్స్, ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ గురించి క్లియర్గా చెప్పాను. పెడితే కదా వాడు సక్ చేస్తే కదా పాలు వచ్చేవి. వాడు సక్ చేయకుండా మీరు రాగానే డబ్బాలు పెట్టేస్తున్నారు తగ్గుతున్నాయి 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 అని. ఓకే, ఏమనంటేనేమో మరి పాలు తగ్గ పాలు రావట్లేదు కాబట్టి బిడ్డ డల్ అయిపోతాడు, బిడ్డ డల్ అయిపోతే వాడికి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో, పీడియాట్రిషియన్ పెట్టుకోరు, పీడియాట్రిషియన్ చూడడు. ఎన్ని ప్రాబ్లమ్స్ అండి ఇవన్నీ.
నేను ఎందుకు ఇంత బాధతోని వీడియో చేస్తున్నానంటే కింద ఎన్ని కామెంట్స్ తెలుసా? మీ పిల్లలు స్టార్టింగ్లో పుట్టగానే ఆక్సిజన్ అందకపోతే వాడు జీవితాంతం సఫర్ అవుతాడు. అర్థమవుతుందా? రెండోది, మీరు తల్లి పాలు పట్టకుండా డబ్బాల మీద ఆధారపడితే, ఓకే, ఆ first three to five days చాలా క్రూషియల్. బిడ్డ పుట్టిన first three to five days చాలా క్రూషియల్. మీకు డౌట్ అనిపిస్తే పీడియాట్రిషియన్కి చూపించండి, లేదా మీ గైనకాలజిస్ట్ని అడిగి పీడియాట్రిషియన్ రౌండ్స్ పెట్టించుకోండి. నో ప్రాబ్లం, తప్పులేదు. ఒక త్రీ డేస్ మీకు పీడియాట్రిషియన్ వచ్చి చూస్తే తప్పు లేదు. మీకు ఎన్ని పాలు వస్తే అన్ని పాలు చూసుకుంటూ వాడు హైపోగ్లైసిమిక్ వెళ్తున్నాడా, షుగర్స్ తగ్గుతున్నాయా, మీ బాబు డల్ అవుతున్నాడా అనేది మానిటరింగ్ చేస్తాడు. అది మీ బిడ్డకి చాలా మంచిది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? ఎన్ని కామెంట్స్ చూస్తున్నా తెలుసా? ఎన్ని కామెంట్స్, సార్ మా బిడ్డ మెడబట్టట్లేదు సార్, మా బిడ్డ ఇప్పుడు సెవెన్ మంత్స్ సార్, వాడు మెడబట్టట్లేదు సార్, వాడు పుట్టగానే ఏడవలేదట. ఇవన్నీ చూసి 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 నేను చాలా బాధతో చేస్తున్నాను. అర్థమవుతుందా? రెండే రెండు పాయింట్లు నేను ఫైనల్ మెసేజ్ మీకు ఇస్తుంది ఏంటంటే, నా ట్వంటీ త్రీ థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీ గైనకాలజిస్ట్ దగ్గర డెలివరీ అయ్యేటప్పుడు టేబుల్ పక్కన పీడియాట్రిషియన్ ఉందా లేదో అడిగి తెలుసుకోండి. ఆ పీడియాట్రిషియన్ చేతిలో రీససిటేషన్ కిట్ ఉందా లేదో అడిగి తెలుసుకోండి. అది మీ రైట్. అర్థమవుతుందా? రెండోది, మీరు పుట్టిన తర్వాత తల్లి పాలని ప్రిఫర్ చేయండి దయచేసి. డబ్బాలు కొనొద్దు. ఓకే, తల్లి పాలు తగ్గుతున్నాయా, తక్కువ వస్తున్నాయా? ఎస్, స్టార్టింగ్లో తక్కువే వస్తాయి. As per the every research paper, as per the literature తక్కువే వస్తాయి. ఓకే, నో ప్రాబ్లం, అది వాడి కడుపు యొక్క కెపాసిటీకి సరిపోతుంది. అయితే ఒకవేళ తగ్గుతున్నాయా, బాబుకి ఏమైనా డల్ ఉన్నాడా అనేది పీడియాట్రిషియన్ చెక్ చేసుకోవాల్సిన పని, మీ పని కాదు. ఒకవేళ మీరు పీడియాట్రిషియన్ చెక్ చేయకపోతే వాడి బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతుంది, షుగర్స్ తగ్గిపోయి. ఓకే, పొరపాటున పొరపాటున షుగర్స్ తగ్గిపోయి బ్రెయిన్ డ్యామేజ్ అయిందనుకోండి, లైఫ్ లాంగ్ వాడు సఫర్ అవుతాడు. సో ఫస్ట్ ఒక త్రీ టు ఫైవ్ డేస్ వరకు పీడియాట్రిషియన్ కన్సల్టేషన్స్ పెట్టించుకోండి. ఓకే, గైనకాలజిస్ట్ ఎలాంటి వాళ్ళైనా పర్వాలేదు, మీరు పీడియాట్రిషియన్ అడిగి పీడియాట్రిషియన్ సర్వీస్ని తీసుకోండి. నేను ఏదో పీడియాట్రిషియన్స్కి లాభం చేకూర్చాలని కాదు, మీరు జీవితాంతం చాలా మంది సఫర్ అవుతున్నారు. నేను ఎన్ని కామెంట్స్ చూస్తున్నా తెలుసా? చాలా మంది పేరెంట్స్ సఫర్ అవ్వడం నేను చూస్తున్నాను. Okay, thank you.